హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఈరోజు వీడియోలో బాదం మిల్క్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వేడిగా చల్లగా ఎలా తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అయితే ఈ వీడియోలో చూపించిన విధంగా ప్రీమిక్స్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే బాదం పాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రీమిక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉండే బాండిల్లో ఒక కప్పు బాదం వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఎనిమిది నుండి పది నిమిషాలు వేయించుకోవాలండి. బాదంలోని తేమంత పోయే వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. సుమారుగా పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద వేగేటప్పటికి బాదం పైన పొట్టు ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. అదే బాండిల్లోకి ఫ్లేమ్ని లోలో పెట్టుకొని పన్నెండు నుండి పదిహేను వరకు జీడిపప్పును కూడా వేసుకుని వీటిని కూడా రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. జీడిపప్పు కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిపోయిన ఈ బాదాం కాజుల నుండి నాలుగు జీడిపప్పులు, ఎనిమిది వరకు బాదాం తీసుకొని వాటిని వీలైనంత సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇష్టమైన వాళ్ళు పదిహేను నుండి ఇరవై వరకు పిస్తా పప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా సన్నగా తరిగి పెట్టిన వీటిని ఒక పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఏ కప్పుతో అయితే బాదాం తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకోవాలి. పంచదారకు బదులుగా మీరు పటిక బెల్లాన్ని అయినా తీసుకోవచ్చు. ఫ్లేవర్ కోసం ఐదారు యాలకులు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. వీటన్నిటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న కాజు బాదాంని కూడా వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఒకటి ముప్పావు కప్పు కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు రెండు కప్పుల వరకు పంచదారను వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని అంతా కూడా ఒక బౌల్లో వేసుకొని వేడి కొంచెం తగ్గిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న బాదాం కాజుని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాదం పాల కోసం ప్రీమిక్స్ రెడీ అండి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే నాలుగు నెలల వరకు నిల్వ ఉంటుంది. అదే బయట అయితే రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రీమిక్స్తో badam milk ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బౌల్లోకి హాఫ్ లీటర్ మిల్క్ని తీసుకుని వేడి చేసుకోవాలి. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్ల వరకు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్రీమిక్స్ వేసుకోవాలి. స్వీటు లైట్గా ఇష్టపడే వాళ్ళు నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఐదు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని విస్కర్తో ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద మూడు నుండి నాలుగు నిమిషాలు ఈ పాలని మరిగించుకోవాలి. నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్ మీద మరిగించుకునేటప్పటికి ఇవి కొంచెం లైట్గా చిక్కగా అవుతాయండి. ఇప్పుడు ఈ పాలని స్టవ్ మీద నుండి తీసి పక్కన పెట్టుకొని విస్కర్తో ఇలా కలుపుకుంటూనే చల్లారబెట్టుకుంటే పైన మీగడ కట్టకుండా ఉంటుంది.
ఇలా బాగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ పాలని మూత పెట్టుకొని రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. badam milk రెడీ అండి. వేడిగా కావాలనుకున్న వాళ్ళు ప్రిపేర్ చేసుకున్న వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. చల్లగా కావాలనుకున్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇలా గ్లాస్లో పోసుకొని సన్నగా తరిగిన బాదం వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.